నమస్తే, welcome to G T V Telangana news. Nirmal జిల్లా ఖానాపూర్ పట్టణంలో గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని గంగపుత్రులు ఘనంగా నిర్వహించారు. సంబరాల్లో భాగంగా భీష్ముని చిత్రపటానికి పూలమాల వేసి గంగపుత్రుల నీలిరంగు జెండాను గంగపుత్ర సంఘం అధ్యక్షులు పరిమి సురేష్ ఎగరవేశారు. అనంతరం గంగపుత్రులు మిఠాయి తినిపించుకొని ఘనంగా ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని జరుపుకున్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ ఎంతో ప్రమాదకరమైన వృత్తి అయినటువంటి చేపల వేట చేసే గంగపుత్రులకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు పరిమి రమేష్, డైరెక్టర్లు మైలారపు గంగాధర్, మెంగు భీమన్న, గడ్డమీది రవి, పెద్దబోయిన పరిమిచంద్ర, విలాస ఉషల్వార్ లాలు, కాశవేణి లక్ష్మణ్, గద్దమీది నరసయ్య మరియు పెద్ద మనుషులు తదితరులు పాల్గొన్నారు.
గంగపుత్ర. ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ శుభ సందర్భంగా ఖానాపూర్ పట్టణంలో ఖానాపూర్ మత్స్య పరిశ్రమ సహకార గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో ఖానాపూర్ ఖానాపూర్ పట్టణంలోని Telangana చౌరస్తాలో గంగపుత్రుల ఆధార్య ధైర్యమైనటువంటి భీష్ముని యొక్క పూజా కార్యక్రమం చేసుకొని గంగపుత్రుల యొక్క నీలిరంగు జెండాను ఎగురవేసి ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని గంగపుత్ర ఖానాపూర్ గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మేము కొన్ని విషయాలు గౌరవ Telangana ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకునేది ఏమనగా, మా యొక్క గంగపుత్రుల యొక్క వృత్తి చాలా ప్రమాదకరమైన వృత్తి. ఈ యొక్క వృత్తిలో మేము కుటుంబ సభ్యులను వదిలి చేపల వేటకని వెళ్ళే సందర్భంలో ఆ చేపల వేటలో వెళ్ళిన తిరిగి వచ్చే వరకు కూడా గ్యారంటీ లేని బతుకులు మా గంగపుత్రులవి. కావున మా గంగపుత్రులపై దయచేసి మీరు ప్రత్యేక చొరవ తీసుకొని గంగపుత్రులకు కుటుంబ ఏదైనా అనుకోని ప్రమాదాలు జరిగి మరణించినచో ప్రభుత్వం నుండి ప్రస్తుతం ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఉంది. అది కాకుండా ఏదైతే ఆ కుటుంబం మొత్తం కూడా ఎవరైతే చేపల వృత్తికి వెళ్తారో వా అతనిపైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ ఈ ఈ మధ్యలో ఈ సందర్భంలో చాలా మంది కూడా చేపల వేటకు వెళ్తూ అకాల మరణం చెందడం జరుగుతుంది. కావున మా యొక్క ప్రమాదకరమైన వృత్తిని గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి గారు గుర్తించి తప్పకుండా ప్రభుత్వం నుండి ఎవరైనా అనుకోకుండా ప్రమాదం శాతు గంగాపుత్రుడు చనిపోయినట్టయితే ఆ కుటుంబానికి ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని మా ఖానాపూర్ గంగపుత్ర సంఘం తరపున గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతుంది. అదేవిధంగా మా యొక్క చేపల వృత్తి చాలా ప్రమాదకరంగా కష్టంతో చేసుకునే పని. అందులో భాగంగా మేము ఈ చేపల వేట పైనే జీవనం కొనసాగిస్తూ ఉంటాము. ఈ ఈ మధ్య వర్షాలు పడి మూడు నుంచి నాలుగు నెలల నుండి గోదావరి కంటిన్యూగా వారి చేపల వేటకు వెళ్ళలేక మా యొక్క కుటుంబ సభ్యులను జీవన ఉపాధి లేక, పిల్లల స్కూల్ ఫీజులు కట్టలేక, అలాగే పిల్లలకు అన్ని విధాలుగా నిత్యావసర సరుకులు తెచ్చుకోలేనిక చాలా ఇబ్బందులకు గురవుతూ అప్పుల పాలవుతున్నాము. కావున దయచేసి ప్రభుత్వము మమ్మల్ని ఈ మత్స్య ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా దయచేసి గౌరవ పెద్దలు ఈరోజు మా యొక్క సమస్యను విని మమ్మల్ని గుర్తించి తప్పకుండా ప్రతి సంవత్సరము వర్షాకాలంలో ప్రతి కుటుంబానికి, మత్స్యకార కుటుంబానికి ఇరవై వేల నుండి ముప్పై వేల రూపాయలు మూడు నెలల కొరకు ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని గంగపుత్ర సంఘం తరఫున కోరుతున్నాము. ఎందుకంటే మూడు నుంచి నాలుగు నెలల వల్ల మాకు చాలా ఇబ్బందులతో మా కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితులలో చాలా మంది ఉంటాము. దయచేసి మమ్మల్ని గుర్తించి ప్రభుత్వము తప్పకుండా ఈ రోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం శుభ సందర్భంగా గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి గారు తప్పకుండా మా యొక్క విజ్ఞప్తిని మన్నించి తప్పకుండా మాకు ఈ రోజు ఈ యొక్క అంటే ప్రకటిస్తే చాలా సంతోషం అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ జై గంగపుత్ర.